హలో అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు స్టార్టింగ్ స్టార్టింగే మీకు సపోటా జ్యూస్తో స్టార్ట్ చేశాను అనమాట వీడియో. ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఇప్పుడు మేము చెప్పాను కదా, నాన్ వెజ్ మేము అంటే తిరుపతికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మటుకు వన్ మంత్ ముందు నుంచి మేము నాన్ వెజ్ ఇంట్లో తీసుకురామన్నమాట. సో ఇప్పటి నుంచి కాదు, ఫస్ట్ నుంచి అట్లే అలవాటు అయిపోయింది. నాన్ వెజ్ ఇంట్లో అంటే తిరుపతి వెళ్తున్నామంటే ఇట్లా నాన్ వెజ్ అయితే అస్సలు కలపము. అండ్ ఇక్కడ నేనైతే బయట ఎందుకు వేరే టిఫిన్స్ అట్లా అన్నీ ఎందుకులే, ఇంట్లోనే మంచిగా పప్పు అన్నం చేసుకొని తీసుకొని వెళ్దామని చెప్పి ఇంట్లోనే అన్నం అంటే మామిడికాయ పప్పు అండ్ టమాటా, మామిడికాయ టమాటా మెంతి కూర వేసి పప్పు అయితే వేస్తున్నాను. మోస్ట్లీ బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికే నేను ఇంట్లో ఇట్లా అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసేస్తాను అనమాట. సో అన్నం పప్పు చేసేస్తే ఎంచక్క నెయ్యి అన్నం పప్పు వేసుకొని పిల్లలకి పెట్టేస్తే నైట్ నైట్ అంతా పడుకుంటారు. అంటే త్రీ ఓ క్లాక్ అంతా మనకి ఎయిట్ థర్టీకి ట్రైన్. సో తిరుపతి మనం వెళ్ళేసరికి ఫోర్ అయిపోతుంది అనమాట. ఆ టైంకి అంతా మళ్ళీ బయట ఏం అడగకూడదు అని చెప్పేసి పప్పు అయితే ప్రిపేర్ చేశాను అనమాట, పప్పు రైస్. సో ఇక్కడైతే రైస్ అయిపోతుంది. ఈలోపు నాకైతే ఇంట్లో సామాన్లన్నీ అట్లే పెట్టి వెళ్ళిపోవడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే మళ్ళీ చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అట్లా వస్తాయి కదా, బొద్దింకలు అలాంటివన్నీ వస్తాయేమని చెప్పేసి ఇక్కడ సింక్లో సామాన్లు అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ నేను ఇంకా భోజనం అయిపోయిన తర్వాత క్లీన్ చేసేసుకుంటా అండి. సో ఇక్కడైతే నేను ఇంకా ఇట్లా బయటకు వెళ్ళేటప్పుడు మటుకు ప్లేట్స్ మళ్ళీ ఎక్కువ కాకుండా పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, సో దాంట్లో మేము ఇంకా భోజనం చేసేస్తున్నాము. ఎక్స్ట్రా వర్క్ ఉండకూడదు అని చెప్పేసి ఇంకా పేపర్ ప్లేట్స్లోనే తినేస్తున్నాం అనమాట. సో నేను మా బాబు ఫస్ట్ పిల్లలకి తినిపించేస్తే మన పని ఈజీగా అయిపోతుందని చెప్పేసి మేము ఇద్దరం కలిసి తినేస్తున్నాం అనమాట. తినేసిన తర్వాత ఇంకా ఒకటే అంటే వన్ డేనే కాబట్టి మనకి ఒక్కొక్కటి పేరు అయితే సరిపోతుంది అందరికీ. సో పిల్లలకి ఒక జత, నాకు ఒక జత, మా వారికి ఒక్కొక్క జత అయితే సరిపోతుంది. సో మా వారు రావడమే లేట్ వచ్చారనమాట. ఈ లగేజ్ సర్దడంలో మా వారు అయితే కొంచెం నీట్గా బాగా సర్దుతారనమాట. అంటే నేను కూడా సర్దుతాను, ఏమంటే కొంచెం ఎక్కువ బట్టలు పట్టేటివి ఒక రెండు మూడు జతలే పట్టేట్టుగా సర్దేస్తాను అనమాట. అందుకే ఎక్కువ శాతం మొత్తం తీసి పెట్టేస్తాను. మా వారు వచ్చిన తర్వాత లగేజ్ నీట్గా సర్దేస్తారు. సో ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని సామాన్లు ఎన్ని కడుగుతుంటే అన్ని పడిపోతూ ఉంటాయి అనమాట. ఇంకా ఫటాఫట్ కడిగేసి నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. సో మనకి జర్నీలో ఉండేటప్పుడు మనకి ఏదైతే కంఫర్ట్గా ఉంటుందో ఆ డ్రెస్ వేసుకోవడం వెళ్ళడమే బెస్ట్. అండ్ మేము నెక్స్ట్ డే మార్నింగ్ తిరుపతికి నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాం. బట్ అది ఇప్పుడు వద్దని అనుకున్నాం కాబట్టి ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. సో ఇక్కడ కడిగిన సామాన్లన్నీ నీళ్ళు వచ్చిన తర్వాత కొంచెం బట్ట తీసుకొని అట్లా తుడిచి పెట్టేశాను. మనం వెళ్ళేటప్పుడు అన్నీ నీట్గా పెట్టుకొని వెళ్తే వచ్చిన తర్వాత మనకి అంత స్ట్రెయిన్ ఉండకూడదండి. ఈ పని ఉంది కదా, ఇది మిగిలిపోయింది కదా అని అట్లా అనిపిస్తుంటుంది కదా. ఎక్కడైనా ఊరు వెళ్ళేటప్పుడు మొత్తం నీట్గా కడిగి పెట్టుకునేటివి, లేకపోతే ఊడ్చేసేటివి అవన్నీ నీట్గా పెట్టేసేయాలన్నమాట. సో ఇవైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసి మొత్తం స్టవ్ కట్ట కూడా కడిగేసి పెట్టేసాను అనమాట. ఇంకా అంటే మనం ఎన్ని క్లీన్ చేస్తుంటే అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా డస్ట్ ఏమన్నా ఉంటే మొత్తం తీసి బయట పడేసి అవి మొత్తం తుడిచేసి పెట్టేసాను అనమాట. సో ఫైనలీ ఇది అవి మళ్ళీ తర్వాత వచ్చిన సామాన్లు అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు దీపం అయితే ముట్టించేసాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా మనకు ట్రైన్ వచ్చేసి ఎయిట్ థర్టీకి అనమాట. ఇక్కడ నుంచి మేము వెళ్ళడానికి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం ఫేస్ వాష్ అట్లా చేసుకొని ఇంకా మర్చిపోకుండా అన్నీ పెట్టుకోవాలని చెప్పేసి ఇంకా మా వారు ఏది మర్చిపోకుండా చూసుకోండి అని చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ నేనైతే ఫేస్ వాష్ చేసుకుని అలా కొంచెం పౌడర్ అద్దేసుకుంటున్నాను. ఈవినింగ్ ఇప్పుడు అంటే మనం అక్కడ సామాన్లు అవి క్లీన్ చేసి వచ్చాం కదా, అది స్వెట్ వచ్చేసింది. ఆల్రెడీ వెళ్ళేటప్పుడు స్నానం చేసి దీపం ముట్టించేసాను అనమాట. అండ్ ఫైనల్లీ మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. అండ్ మేము వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి వచ్చిందండి ట్రైన్. సో మేము ఫాస్ట్గా వస్తే అది లేట్గా వస్తుంది, అది లేట్గా వస్తుంది కదా అని చెప్పి మేము ఫాస్ట్గా వస్తే ఆబ్వియస్లీ ఇంకా జరిగేది అదే. సో ఇంకా మేము వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి నిదాన ట్రైన్ వచ్చిందనమాట. సో ఇంకా అంటే మనం ముందు రావడమే బెస్ట్, అది ముందు వస్తే మన కోసం ఆగదు, కాకపోతే మనం దానికోసం వెయిట్ చేయొచ్చు. సో ఇది మా కర్నూలు రైల్వే స్టేషన్ అనమాట. అంటే అందరికీ తెలుసు, కాకపోతే నేను ఎక్కువ శాతం ట్రైన్కి వెళ్ళడం మా అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు, లేదు అంటే తిరుపతికి వెళ్ళినప్పుడు మటుకే ట్రైన్లో వెళ్తూ ఉన్నాను అనమాట. అంటే కొంచెం లాంగ్ జర్నీ అయితే అత్తయ్య వాళ్ళ ఊరికి కూడా ఎక్కువ శాతం వెళ్ళము, అంటే బస్కే వెళ్తూ ఉంటాము. కాకపోతే తిరుపతికి అట్లా వెళ్ళినప్పుడు మటుకు లాంగ్ జర్నీ కదా, అప్పుడు ఈ ట్రైన్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. సో త్రీ మంత్స్ ముందే మేము బుక్ చేసి పెట్టుకున్నాం అనమాట తిరుపతికి వెళ్ళడానికి. ఇంకా ట్రైన్ అంటారా, ఇంకా అప్పుడు అది కూడా ముందే చూసి పెట్టుకోవాలి. పిల్లలకి హాలిడేస్ అని ఇంకా ఊరెళ్ళే వాళ్ళు అంటే తిరుపతికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా మేము వెళ్ళే దాంట్లో అయితే చాలామంది ఉన్నారండి. అంటే ఇప్పుడు రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి ఎక్కువ శాతం తిరుపతికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అండ్ మా బోగ్ వచ్చేసి బీ టూ అనమాట. సో అక్కడే వెయిట్ చేస్తున్నాం ఎక్కడ వస్తుందని. బీ వన్ వెళ్ళిపోయింది, బీ టూ వచ్చేసింది. ఇంకా మేము లోపలికి వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కో చోట ఉందన్నమాట సీటు. సో నాకు పిల్లలకి ఒక చోటు ఉంది అండ్ మా వారికి వచ్చేసి బీ టూలో ఉందన్నమాట. అండ్ ఇక్కడ అంటే మనం వెళ్ళేది లాంగ్ జర్నీ కాబట్టి కొంచెం పడుకొని వెళ్తేనే బెస్ట్. కూర్చొని వెళ్ళాలంటే బాగుండదండి, పిల్లలు చాలా విసుగు తెప్పించేస్తారు. సో ఎంత ఇంట్లో చేసినా సరే బయట ఫుడ్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందండి పిల్లలు. ఎంత వద్దని చెప్పినా సరే ఎందుకో తెలీదు నాకు బయట ఫుడ్ అస్సలు పిల్లలకి పెట్టాలనిపించదు. ఇప్పుడున్న హెల్త్ ఇష్యూస్ వింటే అస్సలు బయటది ఏమి ఇప్పించాలనిపించదు. కానీ వాళ్ళు మారం చేస్తే ఏం చేస్తాను చెప్పండి, ఇంక ఇప్పించాల్సి వచ్చింది. ట్రైన్లో ఏం చేస్తున్నారంటే అంత్యాక్షరి ఆడుతున్నారనమాట. అంటే పైన మా పాప, కింద మా వారు. సో అక్కడ నేను, ఇంకా బాబు నా వెనుకున్నారనమాట. సో మేమిద్దరం ఎక్కడ వెళ్ళినా ఇంకా మేమిద్దరం కంపల్సరీ, బస్ అయినా ట్రైన్ అయినా ఎక్కడైనా సరే వాడు నా వెనకాలే ఉంటూ ఉంటాడు. సో అదండి, ఇంకా ట్రైన్ జర్నీ అయితే చాలా సాఫీగా జరిగిపోయింది. నేనైతే వీడియో తీసుకోవాలని అనుకుంటున్నాను, కానీ ఎవరో ఒకళ్ళు అడ్డం వస్తూనే ఉన్నారు. అందుకే మా వారికి ఇచ్చాను అనమాట. మా వారికి ఇస్తే మటుకు ఇలాంటివన్నీ అస్సలు హెల్ప్ చేయరు వీడియో తీసేది. బయటకు వచ్చారంటే అసలు చేయరు, ఇంట్లో కావాలంటే చేస్తారు. కానీ మనకంటే అలవాటు అయిపోయింది, కానీ ఆయనకి ఇంకా అలవాటు కాలేదు బయట షూట్ చేయడము. సో నాకైతే కొంచెం అలవాటు కాబట్టి నేను కొంచెం డేర్గానే తీస్తున్నాను ఈ మధ్య కాలంలో. ఇంతకుముందు బయట రావాలంటే నాకు కూడా ఇష్ట అంటే కొంచెం ఎట్లాగో అనిపిస్తుండేలేండి. సో ఇప్పుడు అలవాటు అయిపోయింది. అండ్ ఫైనల్లీ త్రీ థర్టీకి వచ్చామండి మేము ట్రైన్ దిగి. మళ్ళీ అక్కడ నుంచి తిరుపతికి రావడానికి మొత్తం త్రీ థర్టీ అయిపోయిందనమాట. సో ఇక్కడ నుంచి నడిచి వెళ్దామంటే అక్కడ మేము ఎంక్వైరీ చేస్తే టెన్ అవర్స్ పడుతుంది దర్శనానికి అని చెప్పారు. సో ఇప్పుడు మనం నడిచి వెళ్ళి ఎప్పుడు మనం వెళ్ళాలి అని చెప్పేసి, అందులో వన్ డేనే కదా, అందుకోసం ఇంకా మేము డైరెక్ట్ ఇంకా నడిచి వెళ్ళకుండా బస్కి అయితే వెళ్ళిపోయామన్నమాట పైన తిరుపతికి. సో ఇంకా అక్కడ వెళ్ళంగానే ఆ వైబ్స్ ఉంటాయి చూడండి, ఎంత ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుంది అంటే, అంటే ఓం నమో వెంకటేశాయ అని చెప్పి ఆ సౌండ్ ఉంటుంది కదా, ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో నాకు. లిటరలీ మేము మంత్లీ ఒక టూ టైమ్స్ అయినా వెళ్తూ ఉంటాము. అంటే మంత్లో వన్ టైం కానీ టూ మంత్స్కి ఒకసారి అట్లా వెళ్తూ ఉంటాం. బట్ ఎన్నిసార్లు వెళ్ళినా ఆ ఫీలింగ్ అనేది అలాగే అట్లే అనిపిస్తుంది.
తిరుమల తిరుపతి కదా, తిరుపతి పైకి వెళ్ళండి.
సో మేము ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి అంతా మేము దర్శనానికి అయితే వచ్చాము. యాక్చువల్లీ మేము ఫ్రీ దర్శనం అని చెప్పాము కదా, సో అక్కడికే వెళ్దామని చెప్పి, అంటే మేము త్రీ హండ్రెడ్ టికెట్స్ బుక్ చేసుకున్నాము. బట్ నాకు మా వారికే బుక్ చేశారనమాట, పాపకు లేదు. ఇంకా బాబుకి అంటారా అది ఫ్రీ ఉంటుంది వాడికి. సో పాపకు లేదు కాబట్టి ఇంకా ఇంకా ఎందుకులే ఇంకా ఫ్రీ దర్శనానికి వెళ్తే వెళ్ళిపోవచ్చు కదా అని అనుకున్నాం. తర్వాత తెలిసింది అంటే త్రీ హండ్రెడ్ టికెట్ కంటే ఫ్రీ దర్శనం చాలా, అంటే ఒక వన్ అవర్ మేము సిక్స్ థర్టీకి బయలుదేరాము, ఫ్రీ ఫ్రెష్ అప్ అయిపోయి సెవెన్కి అంతా మేము అక్కడికి వెళ్ళిపోయాము క్యూ లైన్లోకి.
సెవెన్కి వెళ్ళిపోతే ఎయిట్కి అంతా మాకు దర్శనం అయిపోయిందండి. అంటే మనం నడిచే దాన్ని బట్టి దర్శనం అంత ఫాస్ట్గా అయిపోతుంది. అక్కడ గార్డ్స్ ఉంటారు కదా, అంటే పోలీస్ గార్డ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు కంపార్ట్మెంట్లో అయితే పెట్టలేదండి, ఇంకా డైరెక్ట్ మాకు దర్శనానికి వదిలేశారు.
అదేదో మళ్ళీ సేమ్ రోడ్డుకి వచ్చింది.
మనం ఎంత ఫాస్ట్గా వెళ్తే అంత, అది చెప్పాను కదా, అంత ఫాస్ట్గా దర్శనం అయిపోతుంది. చాలామంది తక్కువ ఉన్నారు, మేము అనుకోలేదు. ఫస్ట్ స్టార్టింగ్లో టెన్ అవర్స్ అన్నారు కదా, ఎంత టైం పడుతుందో అని చెప్పేసి. ఫైనల్లీ దర్శనం అయితే వన్ అవర్లో అయిపోయింది. ఇంకా చాలా పీస్ఫుల్గా ఉందండి. అండ్ ఎండలు కూడా అంతే ఎక్కువగా ఉన్నాయి. ఎయిట్ అయిందంటే చాలు, అది కొండ ప్రాంతం కదా, దట్టు ఇంకా మనకి ఎండలు ఎక్కువ అనిపిస్తుంది. నైట్ టైం అయితే చాలా కూల్గా ఉంది, కానీ డే టైం మటుకు చాలా ఎండలు అయితే ఉన్నాయి. సో ఫైనల్లీ మేము దర్శనం చేసుకొని అండ్ మొబైల్ మనకి లోపల అలౌ చేయరు, వెళ్ళి లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఇంకా మొబైల్ తీసుకొని ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసి దేవుడికి దర్శనం చేసుకున్నాం. చాలా ప్రశాంతంగా తొందరగా అయిపోయింది. అండ్ మేము కూడా అనుకోలేదు సో ఇంత తొందరగా దర్శనం అయితే అయిపోతుందని చెప్పేసి. యాక్చువల్లీ ఇంతకు ముందు అయితే మనకి దేవుడి దర్శనం కావాలంటే one day one day two days అట్లా అయిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈసారి నేను టూ టైమ్స్ వెళ్ళాను, ఇట్లా ప్రశాంతంగానే తొందరగా అయిపోయింది దర్శనం అయితే. ఒకసారి అయితే విఐపి దర్శనంకి అయితే తీసుకుని వెళ్ళాము, కాబట్టి మనకు అంత శ్రమ అనిపించలేదు. అండ్ ఈ రోజు అయితే చాలామంది తక్కువ ఉన్నారు. నెక్స్ట్ డే ఫెస్టివల్ కాబట్టి మేబీ అది ఒక కారణం అయి ఉండొచ్చు, త్వరగా దర్శనం అయిపోయింది. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చిన రావడం ఎంత టైం పడుతుందో, ఎంత వెయిట్ చేయాలో అని చెప్పి భయం వేసిండే, కానీ అట్లాంటిది ఏం లేకుండా, టెన్షన్ ఏం లేకుండా త్వరగా దర్శనం అయిపోయింది.
అంటే ఎలా అది కూడా పెట్టు. కర్పూరం ఒకటే.
మనం కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత కొబ్బరికాయలోనే కర్పూరం పెట్టి హారతి అయితే ఇస్తున్నాం అనమాట. సో మళ్ళీ మనం దానికి సపరేట్గా హారతి ఇవ్వడానికి కొనుక్కోవాలంటే హెవీ కాస్ట్. దేవదర్శనం అయిపోయిన తర్వాత హారతి ఖచ్చితంగా ఇవ్వాలి. పిల్లలైతే అక్కడ కూర్చోబెట్టేసామండి. పాపం వాళ్ళు ఎండకి ఎక్కువ నడచలేక చాలా మళ్ళీ బాడీ డీహైడ్రేట్ అయిపోతే కష్టం కదా అని చెప్పేసి అక్కడ కూర్చోబెట్టేశాము. మేమైతే కొబ్బరికాయ కొట్టుకొని ఇక్కడ కొంచెం అట్లా దేవుడికి దర్శనం అయిపోయింది కాబట్టి అక్కడే కొంచెం ఫోటో అయితే తీసుకుందామని చెప్పి తీసుకుంటున్నాము. కానీ ఎండకి ఏం షూట్ ఏం వీడియో షూట్ అవుతుందా లేదా కూడా కనిపించట్లేదు అనమాట. నేను కొంచెం పొట్టిగా ఉన్నాను కదా, మా వారైతే కొంచెం హైట్గా ఉన్నారు కాబట్టి మా వారిని తీయమని చెప్తే ఆయన తిప్పి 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 అసలు వీడియో సరిగ్గా తీస్తలేరనమాట. నేనైతే చుట్టూ తిరుగుతూ ఉన్నాను, కానీ ఆయన అయితే వీడియో చూడండి ఇక్కడ అక్కడ అనుకుంటూ ఆఖరికి చూడండి ఎలా తీస్తున్నారో. సో అట్లుంటుందండి. ఆయన బయటకు వస్తే కొంచెం అందరు చూస్తారు కదా అన్న ఉద్దేశంతో సరిగ్గా తీయలేరు.
సో ఏదో అలా తీశారు, ఇంకా ఏదో అట్లా తీపిచ్చేసుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ ఎక్కువ అడిగితే సతాయిస్తే విసుక్కుంటారని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా రేపు నవమి, శ్రీరామ నవమి కదండి, అందుకే ఆంజనేయ స్వామికి మంచిగా లోపలైతే డెకరేషన్ చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. అండ్ కింద కూడా మనకి చాలా బాగా నీట్గా డెకరేషన్ చేశారండి. రేపు ఏమన్నా భజన అట్లా ఉండొచ్చు మేబీ, అందుకోసం ఇప్పటి నుంచే ఫ్లవర్స్ అన్ని డెకరేషన్ చేస్తున్నారు. అండ్ షెడ్ కూడా వేసున్నారు. షెడ్ అవన్నీ వేస్తే అంటే వచ్చే భక్తులకి ఇబ్బంది కలగకుండా, ఎండ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి, సో అందుకోసం అక్కడ పెట్టేశారనమాట. షెడ్ అట్లా మంచిగా నీట్గా అరేంజ్ చేస్తున్నారు. సో మాకు దర్శనం ఫాస్ట్గా అయిపోయింది కాబట్టి మేమేం ఎక్కువగా బయట పర్చేస్ చేయాలనుకోలేదు. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒకటి తీసుకొని వెళ్తుంటాము. ఈసారి ఎందుకో ఏం తీసుకోవాలని అనిపించలేదు, జస్ట్ దర్శనం చేసుకోవాలి వచ్చేయాలి. అండ్ పిల్లలు ఊరికే ఉంటారా చెప్పండి, వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్నవి అంటే క్యాప్స్ అని ఏమన్నా అడుగుతుంటారు కదా, ఇంకా వాళ్ళకైతే మనం తప్పించుకోలేము. సో అవి తీసుకొని పిల్లలకి ఇప్పించేసి ఇంకా బయలుదేరి వచ్చేసామన్నమాట. ఎక్కువ అయితే ఏం స్పెండ్ చేయలేదండి, బయట కూడా మేము ఏం ఎక్కువ చూడలేదు. జస్ట్ దేవుడి దర్శనం చేసుకున్నామా, మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేసామా అంతే. ఇంతకుముందు అయితే నేను ఫ్రేమ్స్ అవి తీసుకుని వెళ్ళాను, కానీ ఈసారి ఏం తీసుకొని వెళ్ళలేదు. తీసుకొని వెళ్ళినంత నాకు పూజ చేసేటప్పుడు చాలా టైం అయితే పడుతుందన్నమాట. సో అందుకోసం ఏం తీసుకొచ్చుకోలేదు. అండ్ మేము దిగువ తిరుపతికి వచ్చేసిన తర్వాత ఇంకా బస్ అయితే రెడీగా ఉంది, ఆల్రెడీ బుక్ చేసి పెట్టుకున్నాం రిజర్వేషన్. వన్ ఓ క్లాక్ అయితే బస్ రెడీగా ఉందన్నమాట. సో మేమైతే ఇంకా భోజనం చేసేసి డైరెక్ట్ బస్ ఎక్కేసామన్నమాట. సో అదండి ఈరోజు తిరుపతి వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందు.